Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈ వీడియోని మీరు పూర్తి స్థాయిగా మీరు చూడండి. అలాగే ఎవరైతే జాబ్ క్యాలెండర్ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇక కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఎస్ఎస్సి కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, సో కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చే ప్రతి ఉద్యోగం మీరు నిజంగా అర్హులైతే అలా ఎలా చదవాలి, ఏం చదవాలి, సివిల్ సర్వీస్తో కూడా మీకు చాలా అద్భుతంగాను మరి క్లాసులు, గ్రాండ్ టెస్టులు, ఆన్లైన్ టెస్టులు, ఇవన్నీ మీకు ప్రాక్టీస్ మెటీరియల్ కూడా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో కూడా అద్భుతంగా మన యాప్లో మీకు రూపొందించడం జరిగింది. క్రింద మీకు డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంది, Ratnam competitive app. Friends, ఎందుకు చెప్తున్నామంటే మీకు జనరల్ స్టడీస్ మీరు ప్రతి ఎగ్జామ్లో మీరు చూసుకోండి. జనరల్ స్టడీస్ అనేది అల్టిమేటు. సో జనరల్ స్టడీస్లో మనం పట్టు సాధించాలి, ఎలా చదవాలి, ఏం చదవాలి అన్నవి కూడా మీకు టిప్స్ సహా చక్కగా మన యాప్లో చాలా అద్భుతంగా రూపొందించాం. ఓకే, ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీకు ఇక్కడ ఆల్ ఇన్ వన్ కోర్సు ఉంటుందండి, చాలా ఎక్సలెంట్. కేవలం 2 సంవత్సరాలకి 1400. మీరు అనేక యాప్లు ఉంటాయి, మీరు చూడండి ఆన్లైన్లో కూడా మీరు ఎవరైనా కనీసం మినిమం 6 నుంచి సో సంవత్సరానికి వాళ్ళు 4000 5000 రూపాయలు. ఇక్కడ మీకు క్వాలిటీ, క్వాంటిటీ అన్ని విధాలుగా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఓకే, అలాగే ఇక్కడ చూడండి గ్రామ వార్డు సచివాలయం. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ నేపథ్యం అందరికీ తెలుసు. ఈ సచివాలయానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ మెటీరియల్ అంతా కూడా ఉంది. సో డిఎస్సి ఉంది, మీకు ఫారెస్ట్ అన్ని రకాలుగా మొత్తం ఉన్నాయండి, లేకుండా ఏమీ లేదు. అదేవిధంగా చాలా ఎక్సలెంట్గా నేను చక్కగా మీకు రూపొందించడం జరిగింది. ఓకే, మనం ఇక్కడ చూడండి గ్రామ వార్డు సచివాలయం. ఇది గ్రామ వార్డు సచివాలయం, గ్రామ వార్డు సచివాలయం. సో జాగ్రత్తగా వింటే మీకు అన్ని పాయింట్లు చాలా క్లియర్గా అర్థమవుతాయండి. ఓకేనా? గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి మొదటి నోటిఫికేషను, రెండవ నోటిఫికేషను గుర్తుపెట్టుకోండి. మొదటి నోటిఫికేషను, రెండవ నోటిఫికేషను. అదేనా? మొత్తం మొదటి నోటిఫికేషన్లో 1,34,000 ఉద్యోగాలు అన్న తర్వాత అంతమంది వచ్చారంటే రాలేదు. కాబట్టి రెండవ నోటిఫికేషన్లో 17,260 పోస్టులు కదా, 17,260, ఇవన్నీ కలుపుకుని మొత్తం మీద 1,34,000 ఉద్యోగాలు అని చెప్పారు. 1,34,000 ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పారు. రీసెంట్గా ప్రభుత్వం కూడా చెప్తుందండి, సో గ్రామ వార్డు సచివాలయంలో 1,34,000 మంది ఉన్నారు అని చెప్పింది. అదేందో ఉన్నది అని చెప్పారు. కానీ రియాలిటీకి వచ్చేటప్పటికి 1,26,000 మంది వరకు కూడా ఇక్కడ వర్కింగ్లో ఉన్నారు అని చాలా స్పష్టంగా అర్థమైంది వాస్తవంగా. కాకపోతే రీసెంట్గా మనకి రేషనలైజేషను అర్థమైందండి, అంటే 3,500 మంది ఆ ఊరిలో జనాభా ఉంటే 8 మంది ఉండాలి. 2,500 నుంచి 3,500 వరకు ఉంటే 7 సిబ్బంది ఉండాలి. 2,500కు పైగా ఉంటే, 2,500 మంది ఉంటే అక్కడ ఖచ్చితంగా 6 సిబ్బంది ఉండాలి. ఇది రీసెంట్గా ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్. అలాగే ట్రాన్స్ఫర్స్, ఇక్కడ బదిలీలు ఖచ్చితంగా జరగాలి అని చెప్పారు. ఇవన్నీ నేపథ్యంలో వచ్చిన పోస్టులు. సో మీకు త్వరలోనే ఇవన్నీ కూడా నేను ఆ శాఖలకు సంబంధించిన ఖాళీలు చెప్తాను. నాకు అన్ని రకాల ఖాళీలకు సంబంధించింది కూడా చక్కగానే సేకరించుకుంటున్నాను మిత్రులారా. సో ఓకే, ఇప్పుడు 1,26,000 మంది అన్నారు కదా, మీరు కావాలంటే ఒక్కసారి మీ ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ అడగండి. భారత్ ఇప్పుడు మన తెలుగు రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఏపీలో అతిపెద్దది ఏది అంటే ప్రస్తుతం అయితే కనుకండి చూడండి, మనకి 1,34,000 ఉద్యోగాలతో గ్రామ వార్డు సచివాలయం. రెండవది ఇక ప్రధానంగా వీటికంటే కూడా ప్రధానంగా ఉపాధ్యాయులు, ఎవరు ఉపాధ్యాయులు పోస్టులు. ఇక 3 అవుట్ సోర్సింగ్ అండి, ఇది అవుట్ సోర్సింగ్. ఓకేనా, ఈ 3 ఇప్పుడు మనకి ఇక్కడ ఈ 3 కనపడుతున్నాయి కదా, మనకి ఈ 3 అవుట్ సోర్సింగ్ అనేది ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే నాకున్న సమాచారం మేరకు రాష్ట్రంలో అంటే మొత్తం గ్రామ, ఇదిగోండి గ్రామ మరియు వార్డు సచివాలయం, గ్రామ వార్డు సచివాలయాలు కొంతమంది వేరే వేరే ఉద్యోగాలు తెలిపారు. ఎలా వెళ్ళిపోయారు అంటే చూడండి, రీసెంట్గాను 2008, 1998, 2014కు ముందున్నటువంటి టీచర్ కొన్ని పోస్టులు ఏం చేశారంటే కొంతమేరకు టీచర్ పోస్టుల్ని ఈ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గతంలో ఆ పోస్టులు రాశారు కాబట్టి వీళ్ళందరూ సచివాలయం కంటే మాకు టీచర్ ఉద్యోగాలు మక్కువ అని అటు వెళ్ళిపోయారు. చాలామంది వెళ్ళిపోయారు. అటు వెళ్ళిపోగా కొంతమంది వేరే వేరే ఉద్యోగాలకు వస్తే వెళ్ళిపోయారు. కొంతమందికి అయితే కనుక చూడండి సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళిపోయారు. కొంతమందికి తట్టుకోలేక కొంత బిజినెస్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇవి ఇలాగ చూసుకుంటే కొంతమంది చనిపోయారు. ఎంతమంది చనిపోయారు అప్రాక్సిమేట్లీ నాకు తెలియదు. సో చనిపోయారు. ఇలా మొత్తం మీద గ్రామ వార్డు సచివాలయాలు కలిపి ఇదిగోండి 1,11,000 మంది ఉన్నారండి. 1,11,000 మంది ఉన్నారు. సో గ్రామ వార్డు సచివాలయంలో సుమారుగా మనకి రూరల్ వచ్చేప్పటికి 86,000, ఇక్కడ వార్డు సచివాలయాలకు వచ్చేప్పటికి కొంత అంటే అప్రాక్సిమేట్లీగా తెలియదు కానీ రెండు కలిపి 1,11,000. కానీ మొత్తం ఎంతమంది ఉండాలండి? 1,34,000 మంది ఉండాలి. ఎంత అండి? 1,34,000 మంది ఉండాలి. సో నియర్లీ ఇప్పుడు మనకి ఇక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఒకసారి మీరు ఐడెంటిఫై చేసుకోండి. అదేనా? ఒకసారి మీరు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇక ఇక్కడ ఖాళీలు ఇదిగో ఖాళీలు, ఇవి ఖాళీలు ఉన్నాయండి. అదేనా? ఈ ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఈ ఖాళీలకు ఖచ్చితంగా రేపు మరి ఆంధ్రాలో తెలంగాణలో ఏం జరుగుతున్నాయి? స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కదా. స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి స్థానిక ఎన్నికల్లో అందుకోసం అనుకుంటా బహుశా ఇప్పుడు చాలామందికి వాళ్ళు అడిగినటువంటి వాళ్ళకి కానీ వాళ్ళకు అనుకూలంగా కానీ స్థానిక ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు ఎవరిని గుర్తుపెట్టుకోవాలి? రెండు రకాలుగా. ఒకటి ఇదిగోండి, ఈ సచివాలయ సిబ్బంది మెయిన్ అవసరమవుతారు. రెండు నిరుద్యోగులు అవసరమవుతారు, నిరుద్యోగులకు అవసరమవుతారు. కాబట్టి ఇప్పుడు ఈ సచివాలయంలో ఉన్నటువంటి ఖాళీలన్నీ దాదాపుగా పంచాయతీ కార్యదర్శులు ఉన్నాయి, లేవు అనడానికి లేవు. వాడు ఇచ్చిన డేటా ప్రకారం నేను చెప్తున్నాను, అర్థమైందా? సో అది సో త్వరలోనే పూర్తి స్థాయిగా కనుక మనకి గవర్నమెంట్ నుంచి సో ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం నుంచి కూడా మనకి అన్ని విషయాలు అనేది రావడం జరుగుతుంది. ఎవరు టెన్షన్ పడకండి, చదవాలనుకున్న వాళ్ళు మీరు చదువుకోండి. సబ్జెక్ట్ ఎప్పుడు డెవలప్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. అది ఇక ఈ సచివాలయ సిబ్బందికి నిరుద్యోగులకు, ఎందుకంటే ఇప్పుడు అనుసంధానకర్తలుగా గ్రామీణ ప్రాంతాలలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించేది ఎవరు అంటే కనుక మీకు ఈ సచివాలయ సిబ్బంది, దాంట్లో తప్పేమీ లేదు, వాస్తవం అది. ఇక రెండు, మీకు ఇక్కడ చూడండి, వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, వాలంటీర్ వ్యవస్థ లేదు, అవన్నీ ఇంకా దాని గురించి నేను మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడడం లేదు. సో ఈ సచివాలయం నోటిఫికేషన్ ఇస్తే అన్ని శాఖల్లోనూ ఖాళీలు ఉన్నాయండి. అన్ని శాఖల్లో కలిపి ఇక్కడ మీరు వాస్తవమా కాదా, వాస్తవమా కాదా అంటే నేనైతే కనుక ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకున్నప్పుడు ఎలా ఉందంటే, ఓకే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు అంటే కార్యదర్శులు ఎంతమంది ఉన్నారు, డిజిటల్ అసిస్టెంట్ ఎంతమంది ఉన్నారు, సో అలాగే మహిళా కానిస్టేబుల్స్ వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ లిస్టులు అంతా కూడా చక్కగా నేను రెడీ చేసుకుంటున్నాను. దయచేసి మీరు ఇబ్బంది పడి నాకు ఫోన్ చేసేసి మళ్ళీ మా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మా క్వాలిఫికేషన్ అండి, ఇలాంటి ఇప్పుడెప్పుడు నన్ను అడగ, నేను అన్నీ కూడా చక్కగా లైట్గా చెప్తాను. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అండి. ఓకే.